ఈరోజు బైబిల్ ధ్యానము ప్రార్థనా గదిలో. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. చాటున గూర్చి లేక రహస్య స్థలమును గూర్చి పరిశుద్ధ గ్రంథంలో ఏడు మార్లు చెప్పబడి ఉన్నది. ఈ రహస్య స్థలమును లేక చాటున అనగా నేమి? అది మన ప్రార్థనా గదియే. అధిక సమయము దేవునితో ఒంటరిగా నుండుట నీకు ఇష్టము లేని ఎడల నీవు ఆ రహస్య స్థలములో జీవించుట లేదని అర్థము. మనము అలసి ఉన్న ఎడల ఎక్కువ సమయము ప్రార్థనలో గడపలేము అను విషయము నిజమే. అయినను దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు మనము దేవుని సన్నిధానమునకై ఆంక్షతో తృప్తిగొనవలెను. ఒక అర్థములో రహస్య స్థలము అనగా దేవుని హృదయమే. ప్రార్థనా జీవితమనగా దేవుని హృదయంలో నిలిచి ఉండుటయే. నీవు దేవుని హృదయంలో నివసించు సంతోషమును ధన్యతను అనుభవించిన ఎడల ప్రార్థనను ఊరక నిలిపివేయుట నీకు ఇష్టముండదు. ఒంటరిగా తలుపులు వేసుకొని దేవునితో ఉన్నప్పుడు నేను ఆయన ముఖము చూచెదను. ఆయన ప్రేమ ఎంత బలమైనది, ఎంత నిజమైనది. ఆయన కృప నేనెరుగుదును. ఆయన ఆదరణ బలపరచు శక్తిగా నా హృదయమును నింపును. ఒంటరిగా దేవునితో ఉండుట, ప్రత్యేకముగా ఉండుట ఎంత ధన్యత. మోషే కొండ శిఖరమునెక్కి దేవుని సన్నిధికి వెళ్ళెను. అక్కడ ఏమి జరిగెను? మోషే దేవునితో మాట్లాడుట కంటే దేవుడే మోషేతో అధికముగా మాట్లాడెను. మనము దేవుని హృదయంలో జీవించిన ఎడల మనము దేవునితో మాట్లాడుట కంటే ఆయనే మనతో ఎక్కువగా మాట్లాడును. ఒక సంఘ స్థాపకులైన పాస్టరు పాల్ గారు ఒకసారి భారతదేశంలోని ఒక సహోదరిని ఒక పోస్ట్ కార్డు వ్రాసిరి. ఒక సంఘ స్థాపకులైన పాస్టర్ పాల్ గారు ఒకసారి భారతదేశంలోని ఒక సహోదరినికి ఒక పోస్ట్ కార్డు వ్రాసిరి. దానియందు నీవు సేవలో ఏమీ చేయనక్కర్లేదు, దేవుని సన్నిధిలోనే మానక కూర్చుండుము మరియు దేవునితో దేవ్ మరియు దేవుడు నీతో ఏమి చేయమనునో దానినే నీవు చేయుము అని వ్రాసెను. ఏ శత్రువు చొచ్చుకొని లోపలికి ప్రవేశింపలేని గొప్ప కోటగా, దుర్గముగా మన ప్రార్థన జీవితము కనబడుచున్నది. తొంభై ఒకటవ కీర్తనలో వ్రాయబడిన రాత్రి వేళ కలుగు భయము, పగటివేళ ఎగురు బాణము, చీకటిలో సంచరించు తెగులు మరియు మధ్యాహ్నమందు పాడుచేయు రోగము మొదలైనవి ఏమాత్రము మనలను సమీపించవు.
కనీసము ఒక బలహీనమైన పరిశుద్దుడు మోకాళ్ళ మీద ఉండుట సాతాను చూచినను వాడు బెదిరి వణికిపోవును. ప్రార్థనా జీవితమును కాపాడుకొనిన ఎడల ఎంత గొప్ప సంరక్షణ తమకున్నదని అనేక క్రైస్తవులకు తెలియకపోవుట ఎంత దుఃఖకరము!